ఈరోజు మన వికారాబాద్ మార్కెట్కి వచ్చినాయి ఇవన్నీ. పిల్లలు చూడండి, పిల్లలు ఇలా సండే కదా, దానివల్ల వచ్చారు వాళ్ళు ఇలాగా. ఇగో ఈ బర్రెకైతే 80,000 చెప్తారు అన్నోళ్ళు. స్టక్ అవుతుంది ఎందుకో వీడియో. మీ చిన్న ఎంత చెప్తారు చిన్న?
ఇది కాదు మాది.
ఎంత చెప్తారు దానికి?
1,20,000.
1,20,000 అంటన్నా. బాగుంది బర్రె, బాగుంది కండిషన్.
YouTube channel.
అవును చిన్న, మీ దగ్గర వేసుకోతా వీడియోలు నేను. బర్రెలా మీ దగ్గరనే వేసుకున్నా ముందు. 4 ఉన్నాయి నా దగ్గర.
Channel
mg aarush ms. మొత్తం బఫేల గురించి మీయే ఉంటాయి ఎక్కువ. ఎన్ని తెచ్చిరు? 4 తెచ్చిరా? అన్నీ 1,20,000 1,30,000 ఉన్నాయంటన్నా. చూపిస్తారు వాళ్ళు మనకు. సరే మన ఎక్కువ రాలేవైతే రెండే వచ్చినాయా? ఇదా? అది 1,20,000. పోదాం మరి. ఇవి అయితే చిన్న జాతి ఏమో, ఊరి జాతి అవి. అరే వీడియో మొత్తం స్టక్ అవుతుందన్నా. లేదేమో.
ID.
MG RS అని ఉంటుంది చిన్న. ఎంజీ నువ్వు తీసుకురా, నేను చెప్తా. దీనికి 1,10,000 చెప్తున్నా. ఒకసారి చూడండి. ఇంకో ఇది అన్న 85,000కు మనకు మన పేరు వచ్చి చెప్తే ఇంకా తక్కువకి ఇస్తాడు అన్న. చూడండి ఫ్రెండ్స్, గిరి ఆవు. ఇగో ఇది ఇంకోటి అన్న 1,20,000 చెప్తున్నాడు దీనికి. చూడండి, పూటకు 4 లీటర్లు చెప్తున్నాడు. ఒకసారి చూసుకోండి. ఈరోజు వికారాబాద్కి వచ్చినాయి అన్న ఇవన్నీ అయితే. ఇది 90,000 చెప్తారు. అన్ని రకాలుగా వస్తాయి అన్న, ఎడ్లు వస్తాయి, బర్రెలు వస్తాయి, మళ్ళీ ఇంకా దూడ పిల్లలు కావాలంటే దూడ పిల్లలు వస్తాయి. బాగున్నాయి చూడండి. బ్యాక్స్. ఓ చిన్న రకం ఆవు వచ్చింది.
చల్లగా దూపైనప్పుడు తాగొచ్చు షర్బత్. అన్ని ఎడ్లు ప్లస్ బర్రెలు, చిన్న చిన్న ఆవులు, దూడ పిల్లలు అన్నీ వచ్చినాయి అన్న. ఎవరికైనా కావాలంటే చూడండి. రేట్లు ఎందుకు అడుగుతలేనంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో తీరు చెప్తున్నారు రేట్లు, అందుకే ఎవరు అడుగుతలేను ఎక్కువ శాతం. ఇక్కడ ఎడ్లు ఉన్నాయి రెండు బాగున్నాయి.
వాడు మోసం చేసినాడు కాదు.
మనకొద్దు, అది బాగానే కూడా గొప్ప.
దుమ్మ గిమ్మకొత్తు.